హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోశ ఏదైనా సరే అదిరిపోయే కడప ఉల్లికారం అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఎండుమిర్చి ఒక నాలుగు వరకు తీసుకుని వాటర్లో నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. మీడియం సైజ్ ఉల్లిపాయలు వచ్చేసి ఒక రెండు తీసుకుని వీటిని కూడా నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి ఒక నాలుగు మనం నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న ఎండుమిర్చిని ఇలా మిక్సీ జార్లో వేసేసి ఉల్లిపాయలను కూడా ఇదిగోండి ఇలా నాలుగు పీసుల కింద చేసుకొని ఉల్లిపాయలను కూడా ఇందులో వేసేయండి. ఇందులోనే చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్లు వచ్చేసి జీలకర్ర, చిన్న టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ కూడా యాడ్ చేసుకుని వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. మెత్తగా ఇలా గ్రైండ్ చేసారంటే మనకి కడప ఉల్లికారం అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఈ ఉల్లికారాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మీరు పోపు పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకోకుండా డైరెక్ట్గా మీరు దోశ మీద వేసేసుకొని అలా కూడా మీరు దోశ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు దోశ మీద కూడా వేసుకొని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను. ఇదిగోండి, ఒక దోశ పాన్ పెట్టుకొని ఆ పాన్ వేడైన తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకొని ఇలా బాగా అప్లై చేయండి. ఇలా పలచగా అప్లై చేసుకున్న తర్వాత దోశని కొంచెం దోరగా కాలనివ్వాలన్నమాట. దీనిపైన అంచులమ్మట కొంచెం ఆయిల్ అనేది వేసుకొని క్రిస్పీగా చుట్టూ పైన కూడా కాలిన తర్వాత అప్పుడు ఉల్లికారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లికారాన్ని తీసి ఇప్పుడు ఈ దోశ పైన ఇలా వేసేసి మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయండి, ఎక్కడ గ్యాప్ లేకోకుండా. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసి దోరగా కాలనివ్వండి. అప్పుడు మనకి ఉల్లికారంలో ఉన్న పచ్చివాసన పోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకండి, ఇలా దోరగా వేగిన తర్వాత తీసి ఒక బౌల్లోకి యాడ్ చేసుకుంటే కడప ఉల్లికారం దోశ అనేది రెడీ అయిపోతుంది. ఉల్లికారాన్ని చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకొని దోశ పిండి ఏదైనా సరే మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you for watching.